మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో మీకు మా హృదయపూర్వకమైన వందనాలు, శుభములు మీకు చెల్లిస్తున్నాం. మీ అందరికీ వందనాలండి. ఈరోజు దేవుని మహాకృపను బట్టి ఆయన కాపుదల, ఆయన దయ, దాక్షిణ్యత మన ఎడల చూపడం చేత ఈరోజు బ్రతికి బట్టకట్టి మీ ముందు ఒక ప్రత్యేకమైన సందేశం అందించడానికి దేవుని ఆత్మచేత ప్రేరేపించబడి ఈ సందేశం మీకు అందిస్తున్నాను. ప్రియ దేవుని ప్రియులారా, చాలా కాలం నుండి దైవజనులకు లేకపోతే సేవ చేస్తున్న ప్రతి వారికి నేను చెప్పుచున్న ఈ విషయాన్ని మీ గమనంలో ఉంచాల్సిందిగా మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఎందుకంటే నేను చదువుతున్న ఈ వచనం మీద చాలామందికి అపోహ ఉంది. నేను చదువుతున్న ఈ యొక్క వాక్యం మీద సరైన క్లారిటీ లేక దానిని మనం చదువుకుంటున్నాం, ఇతరులు చెప్తూ ఉంటే వింటూ ఉన్నాం. అదేంటి అంటారా? చూడండి, యెషయా గ్రంథం 56వ అధ్యాయం 11వ వాక్యం. కుక్కలు తిండికి ఆతురపడును, ఎంత తినినను వాటికి తృప్తి లేదు. ఈ కాపరులు అట్టివారే, వారు దేనిని వివేచింపజాలరు. వారందరూ తమకిష్టమైన మార్గమున పోవుదురు. ఒకడు తప్పకుండా అందరూ స్వప్రయోజనమునే విచారించుకుందురు. ప్రియ దేవుని పిల్లలారా, చాలా కాలం నుండి దైవజనులకు అర్థం కాని ఈ వాక్యం. ఇక్కడున్న కాపరులు ఎవరు? ఇక్కడున్న కాపరులు ఎవరు? కాపరి అనగానే చర్చి పాస్టర్ గారే కదా. దేవుడే వారిని కుక్కలతో పోల్చి వారు తిండికి ఆతరపడతారు అని, ఎంత తినినను వాటికి తృప్తి లేకుండా ఉన్నట్లు ఈ పాస్టర్లు కూడా అలా ఉంటారని ఎద్దేవా వేసుకుంటారు. ఈ వాక్యం దైవ సేవకులైన సంఘ కాపరుల గురించే దేవుడు రాశాడు, కుక్కలతో పోల్చాడు అని నేటికి అదే భావన.
దేవుడు దైవజనులను ఎన్నిక చేసుకుని కుక్కలతో పోలుస్తాడా? దేవుడు అటువంటి వాడా? తన సేవకు పిలిపించుకుని తన సేవకులను ఆయన కుక్కలతో పోల్చే అటువంటి వాడా నా దేవుడు? ఈ కాపరులు అటువంటి వారే అని దేవుడు అన్నాడు కదా. కాబట్టి కాపరులు అంటే చర్చి పాస్టర్లే కదా అని చాలామంది నేటి వరకు కూడా అపార్థం చేసుకుంటున్నారు. దేవుడు తన సేవ పరిచర్య కొరకు పాత నిబంధనలో ధర్మశాస్త్రంలో యాజక ధర్మము జరిగించడానికి 12 గోత్రాల్లో నుండి లేవి గోత్రాన్ని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఆ ఏర్పాటు విధానం మనము సంఖ్యాకాండం 17వ అధ్యాయం మనం చదివితే ఆ 17వ అధ్యాయంలో దేవుడు వారిని 12 గోత్రాల వారు ఒక్కొక్క కర్ర చొప్పున 12 కర్రలు కట్టకట్టి దేవుని సందులో పెట్టి ఆ కర్రలు ఏవి చివురించబడతాయో ఆ కర్రలలో వారే ఈ యాజకత్వానికి అర్హులు అని అన్నప్పుడు బాదము కర్ర అనబడిన లేవి గోత్రం చిగురించబడినట్టు మనం చూస్తాం. కాబట్టి ఆ యాజకత్వానికి లేవీలను దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఇక ఎవరు కూడా యాజకత్వం చేయడానికి ఇంకెవరు రాకూడదు, అన్యుడు ప్రవేశిస్తే చచ్చిపోతాడు, ఇంకెవరు కూడా రాకూడదు అని మనం సంఖ్యాకాండం 18వ అధ్యాయంలో మనం చూడొచ్చు. కాబట్టి దేవుడు తన సేవ పరిచర్య కొరకు యాజకత్వం చేయడానికి లేవీలను యాజకులుగా పిలుచుకున్నాడు. యాజకులను మలాకీ గ్రంథం 2వ అధ్యాయంలో 7వ వాక్యములో సైన్యములకు అధిపతియగు యెహోవా యాజకులు దూతలు అని ఆయన కొనియాడాడు. వారు దూతలు అని దేవుడు కొనియాడాడు. తర్వాత ద్వితీయోపదేశకాండం 21వ అధ్యాయం 5వ వాక్యంలో ఇశ్రాయేలీయులారా, లేవీలైన యాజకుల దగ్గరికి వెళ్ళి మీరు ప్రార్థన చేయించుకోండి, వారు మిమ్మల్ని దీవిస్తారు అని మిగతా గోత్రాలందరినీ యాజకులుగా ఉన్న ఆ లేవీల దగ్గరికి పంపించాడు దేవుడు.
ఇక్కడ మనం యెషయా గ్రంథం 56వ అధ్యాయం 11వ వాక్యంలో అప్పటి కాపరులు ఎవరు? కాపరులు అన్న మాట ఉంది, యాజకులుగా లేదు అక్కడ. యాజకత్వం చేసే యాజకులు అని అక్కడ దేవుడు చెప్పలే. ఏం చెప్పాడు? ఈ కాపరులు అట్టివారే కాపరులు అన్నాడు. ఏ కాపరులు వాళ్ళు? చాలా మంది నేటికి ఉన్న అపోహ ఏంటంటే, ఈ కాపరులు అనగానే చర్చి పాస్టర్లు అని అనుకుంటున్నారు. ఆ పై వచనం కూడా చూద్దాం. యెషయా గ్రంథం 56వ అధ్యాయం 10వ వాక్యంలో, వారి కాపరులు గుడ్డివారు, వారందరూ తెలివిలేని వారు, వారందరూ మూగ కుక్కలు, మొరగలేరు, కలవరించుచు పండుకొనువారు, నిద్రాసక్తులు. మళ్ళీ వారి కాపరుల గురించి వారు గుడ్డివారని, తెలివిలేని వారని, మూగ కుక్కలు అని, మొరగలేరు అని, వారు కలవరించుచు పండుకొనువారు, నిద్రాసక్తులు అని దేవుడు వారి కాపరుల గురించి దేవుడు రాసిపెట్టాడు. వారి కాపరులు ఎవరు? పాస్టర్లే కదా, యాజకులే కదా అని అనుకుంటున్నారు. కానీ ఎంత మాత్రం కూడా అది వాస్తవము కానీ కాదు. కాపరులు, వీరి కాపరులు అనగానే మనకు వచ్చే ఆలోచన ఏంటంటే దైవ సేవకులే, దైవ సేవకుల గురించే దేవుడు ఆ రీతిగా మాట్లాడుతున్నాడు అని అనుకుంటున్నారు. ఈ మధ్య ఉదయాన్నే లేవగానే ఫేస్బుక్లో ఈ యెషయా గ్రంథం 56వ అధ్యాయం 11వ వాక్యం, ఆ వాక్యం ఫేస్బుక్లో చక్కగా సహోదరి చదువుతుంది. చక్కగా చదువుతున్న దానిని 2-3 సార్లు విన్నాను నేను. మీరు కూడా వినండి. ఆ సహోదరి ఎంత చక్కగా చదువుతుందో వినండి.
కుక్కలు తిండికి ఆతురపడును, ఎంత తినినను వాటికి తృప్తి లేదు. ఈ కాపరులు అట్టివారే, వారు దేనిని వివేచింపజాలరు. వారందరూ తమకిష్టమైన మార్గమున పోవుదురు. ఒక్కడూ తప్పకుండా అందరూ స్వప్రయోజనమే విచారించుకొందురు. యెషయా
విన్నారు కదా. నేను అది విన్న తర్వాత నుంచి నాకు నా దేవుడు అటువంటి వాడు కాదే, సేవకు పిలిచి ఇటువంటి హీనంగా మాట్లాడే నా దేవుడు నా దేవుడు ఎలా అవుతాడు? కాదే, నా దేవునికి మనస్సు అటువంటిది కాదే, నా దేవుని మనస్సు అటువంటిది కాదే. దేవుని తర్వాత తన యాజకత్వం చేస్తున్న దైవజనులకు, ప్రవక్తలకు దేవుడు గొప్ప వరములతో అద్భుత కార్యాలు, సాహస కార్యాలు, శూర కార్యాలు జరిగించుకున్నాడే. ఇదిగో ఈ కాపరులు అట్టివారని కుక్కలతో నా దేవుడు పోలుస్తాడా? అది జరగని విషయం అని 2 రోజులు నేను బాధపడ్డాను. నేను 2 రోజులు బాధపడిన తర్వాత మెల్లగా నేను ఇంగ్లీష్ బైబిల్ తీసుకొని చదువుకున్నా. ఇంగ్లీష్ బైబిల్లో ఎలా ఉందో నేను చదువుతున్నాను. Isaiah chapter 56 verse 11. Yeah, they are greedy dogs which can never have enough, and they are shepherds that cannot understand. They all look to their own way, every one for his gain from his quarter. ఇంగ్లీష్లో నేను చదువుతూ ఉన్నాను. నేను చదువుకుంటూ ఉన్నప్పుడు ఈ కాపరులు ఇటువంటి వారే అని ఉంది కదా, అక్కడ ఏముంది అంటే షెఫర్డ్స్ అని ఉంది. అంటే గొర్రెల కాపరులు అని ఉంది. ఏముండాలి? పాస్టర్లను ఉండాలి కదా. ఈ కాపరులు అటువంటి వారే అన్నప్పుడు అక్కడ పాస్టర్ అని ఉండగా పాస్టర్ అని ఉండాలి. కానీ అక్కడ ఏముంది? షెపర్డ్స్ అని ఉంది. షెపర్డ్స్ అంటే వారికి గొర్రెలు మేపుకోవడానికి కాపర్లు ఉంటారు. వారికి వేరే జీవన ఆధారం లేదు. ఇశ్రాయేలీలకు మందల మందలుగా గొర్రెలు ఉంటాయి, మందలు మేపుకోవడానికి గొర్రెల కాపరులు ఉంటారు. కాబట్టి అక్కడ షెపర్డ్స్ అని ఉంది, అంటే గొర్రెల కాపర్లు. అంటే ఈ కాపరులు అట్టివారే అంటే యెషయా గ్రంథం 56వ అధ్యాయం 11వ వచనంలో చెప్పిన ఈ కాపరులు ఎవరు అంటే గొర్రెల కాపరులు అని నాకు ఒక స్పష్టత వచ్చింది. తర్వాత యెషయా గ్రంథం 56వ అధ్యాయం 10వ వాక్యం, వారి కాపరులు గుడ్డివారు, వారందరూ తెలివిలేని వారు, వారందరూ మూగ కుక్కలు, మొరగలేరు లేదు, కలవరించుచు పండుకొనువారు నిద్రాశక్తులు అని మనం చదువుకున్నాం. మళ్ళీ నేను ఇంగ్లీష్లో చూశాను. నేను ఎలా ఉందంటే Isaiah chapter 56 10th verse, his watchmen His watchmen are blind, they are all ignorant, they are all dumb dogs, they cannot bear sheeping, lying down, loving to slumber. ఇక్కడ వారి కాపరులు అని మనం చదువుకున్నాం కదా, యెషయా గ్రంథం 56వ అధ్యాయం 10వ వాక్యం. వారి కాపరులు గుడ్డివారు, తెలివిలేని వారని, మూగ కుక్కలని, వారు మొరగలేదని, వారు కలవరించు పండుకొనొచ్చు నిద్రాసక్తి కలిగిన వారని మనం చదువుకున్నాం కదా. His watchmen, watchmen అంటే కావలివారు. కావలివారు అంటే ఇండ్లకి కావలి కాయడానికి కావలి వారు ఉంటారు. కనుక వారి కాపరులు అంటే ఇక్కడ వాచ్మెన్ అంటే ఇంటిని కాపాడే కాపరులు. యెషయా గ్రంథం 56వ అధ్యాయం 11వ వాక్యంలో ఉన్న అక్కడ కుక్కలకు తో పోల్చి ఎంత తినినా వారికి తృప్తి లేదని కుక్కలతో పోల్చిన ఆ కాపరులు ఎవరు అంటే, ఆ కాపరులు గొర్రెలు కాచుకునే కాపరులు. అంటే రెండు రకాల కాపరులు ఇశ్రాయేలీలకు దేవుడు ఇచ్చినాడు. ఆ రెండు రకాల కాపరులు ఎవరంటే గొర్రెలు కాచే కాపరులు, రెండు తన ఇంటిని కాచే కాపరులు. మనము ఏమనుకుంటున్నాం? ఈ యెషయా గ్రంథం 56వ అధ్యాయం 11వ వాక్యంలో 10వ వాక్యంలో కాపరులు అనగానే పాస్టర్లే కదా, కాపరులు అనగానే పాస్టర్లు కదా అని అలా పోల్చి మాట్లాడిస్తున్నాం. దయచేసి ఇకెప్పటికి ఈరోజు మీరు విన్న తర్వాత ఇకెప్పటికి కూడా దైవ సేవకులను దేవుడు కుక్కలతో పోల్చి మాట్లాడాడు అని ఒకవేళ మీరు ఆ రీతిగా బోధించి ఉంటే మీ బోధన మార్చుకోండి. అక్కడ ఉన్న కాపరులు గొర్రెల కాపరులు, రెండు ఇండ్లను కాచే కావలివారు, వాచ్మెన్స్. సరే, ఇప్పుడు మీకు ప్యూరిటీ ఆన్సర్ ఇస్తాను, క్లారిటీ ఆన్సర్ ఇస్తాను. దేవుని పరిచర్య కోసం తన సంఘం మీద కొంత అధికారులను దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. 5 రకాల పరిచర్యలను దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 13వ వాక్యంలో, పరిశుద్ధులు సంపూర్ణులగునట్లు క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందుటకు పరిచర్య ధర్మము జరిగించుటకు ఆయన కొందరిని అపోస్తులుగాను ఒకటి, కొందరిని ప్రవక్తలుగాను 2, 3 కొందరిని సువార్తికులను గాను 3, 4 కొందరిని కాపరులను గాను 4, 5 కొందరిని ఉపదేశకులుగాను నియమించెను. సంఘాన్ని కాయడానికి, సంఘంలో పరిచర్య ధర్మము జరిగించడానికి అపోస్తులను, ప్రవక్తలను, సువార్తికులను, కాపరులను, ఉపదేశకులను దేవుడు ఎన్నిక చేసుకున్నాడు. ఇప్పుడు ఇదే వాక్యాన్ని మనం ఇంగ్లీష్లోకి వెళ్ళి మనం చదువుకుంటే Ephesians 4th chapter 11th verse I can read. And ye have some apostles and some prophets and some evangelists and some pastors and teachers. వీరి కాపరులు, అక్కడ వారి కాపరులు అని యెషయా గ్రంథం 56వ అధ్యాయంలో అక్కడ కాపరుల గురించి ఇంగ్లీష్లో 2 అర్థాలు అక్కడ ఇవ్వబడ్డాయి. ఒకటి షెపర్డ్స్ అని, 2 వాచ్మెన్ అని. కానీ ఇక్కడ లేదు. ఇక్కడ ఏముందంటే కాపరుల దగ్గర పాస్టర్స్, సంఘాన్ని ఏలడానికి, సంఘాన్ని నడిపించడానికి కొత్త నిబంధనలో, పాత నిబంధనలో యాజకులు సంఘం మీద దేవుడు నియమించుకున్నాడు. కానీ కొత్త నిబంధనలో సంఘం పాస్టర్స్ అనగా దైవజనులు అనబడిన పాస్టర్స్ వారి హ్యాండోవర్లోకి దేవుడు అప్పగించినాడు.
ఈ మాట పాస్టర్స్, కాపరులు అనే చోట పాస్టర్స్ అన్న మాట ఉంది ఇక్కడ. ఈరోజు క్రీస్తునందు నా ప్రియమైన దేవుని పిల్లారా, దేవుడు మంచోడండి. నా దేవుడు మంచివాడు. ఆయన ఎప్పుడు ఒక మాట చెప్తే ఆ మాట అవును అన్నట్టుగా, ఆ మాట వాస్తవము అన్నట్టుగా ఉంటుంది కానీ అర్థం కాకుండా ఉండదు, పెడ అర్థాలు తీసేటట్టుగా ఉండదు. దేవుడు ఆ రీతిగా ఎక్కడా వ్రాసి లేడు, అలా రాసుకోలేదు ఆయన. అక్కడ కాపరులు, ధర్మశాస్త్రం కింద ఉన్న కాపరులు ఎవరు అంటే గొర్రెలను కాచే కాపరులు, ఇళ్లను కాచే కాపరులు, లేకపోతే పట్టణాన్ని కాచే కాపరులు. కానీ ఇక్కడ కొత్త నిబంధనల కాపరులు అనగానే చర్చ్ పాస్టర్స్. కొత్త నిబంధనలో అక్షరాలుగా దైవికమైన ఒకే ఒక అర్థాన్ని దేవుడు రాసిపెట్టాడు. ఆయన సంఘాన్ని ఏలడానికి సంఘ కాపరులుగా దేవుడు పాస్టర్స్ అనే మాట ఇంగ్లీష్ బైబిల్లో చాలా స్పష్టంగా ఉంది. క్రీస్తునందు నా ప్రియమైన దేవుని పిల్లలారా, యెషయా గ్రంథం 56వ అధ్యాయం 10, 11 వాక్యాల్లో ఆ కాపరులను మరి కుక్కలతో పోల్చినట్టు, వారు మొరగరు, వారు నిద్రాశక్తి కలిగి ఉంటారు, వారు తిండిపోతులు, వారికి ఎంత తినినా తృప్తి లేదు అని వ్రాస్తారు కదా. ఎందుకు వారికి మొరగలేని లక్షణం ఎందుకు అక్కడ ఉంది? ఎందుకు తిండికి వారు ఆతురపడుతున్నారు? లేవలేకుండా ఎందుకు నిద్ర ఆసక్తి కలిగి ఉన్నారు, మొరగలేకపోతున్నారు అంటే కారణం ఏంటో అక్కడే మనం చదువుకుంటే జవాబు దొరుకుతుంది ప్రియులారా. చూడండి, యెషయా గ్రంథం 56వ అధ్యాయం 12వ వాక్యాన్ని నేను చదువుతున్నాను. వారు ఇట్లందరూ నేను ద్రాక్షారసము తెప్పించెదను, వారు ఇట్లందరూ నేను ద్రాక్షారసము తెప్పించెదను, మనము మద్యము నిండారులగునట్లు త్రాగుదము రండి, నేడు జరిగినట్టు రేపు మరి లక్షణముగా జరుగును. ఈ యొక్క కాపరులు అనగా గొర్రెల కాపరులు, పట్టణ కాపరులు, ఇళ్లను కాచే కాపరులు, వీళ్ళంతా ఏమనుకుంటున్నారంటే మనము మద్యమును పరిపూర్ణంగా తాగేద్దాం, సంపూర్ణంగా తాగేద్దాం, నిండారుగా నిండారుగా తాగుదాం. కాబట్టి కాపరులు చేసే పని ఏంటంటే, వీరు కాపలా కాయడానికి బదులు వీరు ఫుల్లుగా తాగి నిద్రపోతున్నారు. ఫుల్లుగా తాగితే ఏమొస్తుందండి? మత్తు వస్తుంది. ఆ మత్తులోకి వెళ్ళిపోతారు. వారిని గురించి దేవుడు ఈ కాపరులు కుక్కలతో పోల్చాడు. ఏ కాపరులు? పట్టణాన్ని కాచే కాపరులు, ఇళ్లను కాచే కాపరులు, గొర్రెలను కాచే కాపరులు. అక్కడ పాస్టర్లు కాదు కదా. అందుకోసమే మీలో ఉన్న అపోహ తొలగిపోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు బయలుపరిచినాడు. వీరు ఫుల్లుగా తాగి మద్యము సేవించి వీళ్ళు పడిపోతున్నారు. వీళ్ళు పనిని మర్చిపోయి వీరు నిద్రపోతులుగా తినడం, త్రాగి పనుకోవడమే. వీళ్ళు కాచే పని ఏం లేదు, మత్తులోకి వెళ్ళిపోతారు. వీళ్ళు మురిగే లక్షణం ఇంకెక్కడ ఉంటుంది? ఇక నిద్రలోకి జారుకుంటారు, ఇక్కడ మత్తులో ఉండిపోతారు. వారికి అప్పగించిన బాధ్యతను వారు నెరవేర్చరు. అందుకని వారిని చూచి దేవుడు వీరి కాపరులు కుక్కల స్వభావం వంటి వారు, ఎంత తిన్నా వీరికి తృప్తి లేదు, కుక్క ఆతృత పడినట్టు వీరు ఆతృత పడతారు, వీరు మొరగరు, వీరు నిద్రాసక్తి కలిగిన వారు, వీరు గుడ్డివారు, దోచుకునే వాళ్ళు వస్తున్నా దోచబడినా వీరికి ఏమీ తెలియదు అని దేవుడు ఆ కాపరుల గురించి మాట్లాడాడు. కానీ సంఘాన్ని కాచే యాజకుల గురించి కాదు, కొత్త నిబంధనలో ఉన్న ఆ సంఘ కాపరులు కాదు, పాస్టర్ల గురించి కాదు. ఆ సత్యం మీకు చెప్పాలని పరిశుద్ధాత్మ దేవుడు నన్ను రేపి లేపి ఈ రీతిగా ఈ వీడియో చేయడానికి దేవుడు కృప చూపినాడు. అందును బట్టి నా దేవునికి మహిమ కలుగునుగాక, నా దేవునికి స్తుతి కలుగునుగాక. ఇంకా ఎవరైనా ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయకపోతే వెను వెంటనే ఈ దీన సేవకుని మీద నేను మాట్లాడుచున్న ఈ వర్తమానాలు మీరు ఇంకా ఇంకా వినాలి అంటే మీకు నోటిఫికేషన్ రావడానికి ఛానల్కు మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయడం మరవకండి. ఈ మాటలు మీరు విని ఇతరులకు వినిపించేటట్టు ఈ వీడియోను షేర్ చేయండి. మరొక వీడియోలో మేము ముందుంటాను. అంతవరకు సెలవు. దేవుడు మెండారుగా మిమ్మల్ని దీవించును గాక. May God bless you. Thank you. వందనాలు.